హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ క్యారెట్తో దోశ చేశాను, అట్లాగే ఊతప్పం కూడా. మీరు కూడా ట్రై చేయండి. ప్రెగ్నెన్సీ టైంలో బీట్రూట్ క్యారెట్ ఇవి కంపల్సరీ డైలీ తీసుకోవాల్సిన ఫుడ్ కదా. రోజు జ్యూసెస్ అట్లా రోజు జ్యూస్ తాగాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా టిఫిన్ మనం రోజు ఎట్లాగో టిఫిన్ చేస్తాం కాబట్టి ఇలా చేసుకున్నాం అనుకో, ఒకరోజు జ్యూసు, ఒకరోజు దోశ, ఊతప్పము, పొంగడాలు అట్లా చేసుకోవచ్చు అని నేను ట్రై చేశాను. బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. రోజు జ్యూస్ అంటే తాగలేరు, కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, కొంతమంది తాగగలిగితే ఓకే. జ్యూస్ తాగలేని వాళ్ళ కోసం ఈ రెసిపీ అండి. బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, ఆనియన్ తురుము మూడు దోశ బ్యాటర్లో మిక్స్ చేసేసుకొని ఊతప్పల్లా వేసేసుకొని మంచిగా రెండు సైడ్లు కాలిన తర్వాత తీసేసుకోవాలి, అంతే. ఒకరోజు ఇది, ఒకరోజు జ్యూస్, ఒకరోజు ఆనియన్ దోశ వేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఆనియన్స్, క్యారెట్, బీట్రూట్ తురుము మూడు కలిపేసి ఆనియన్ దోశలాగా కూడా వేసేసుకోవచ్చు. నేను రెండు చేసుకున్నాను ఈరోజు, ఊతప్పము అలాగే onion dosa, beetroot onion dosa, beetroot carrot onion dosa చాలా బాగా వచ్చింది. జ్యూస్ తాగని వాళ్ళ కోసము ఈ రెసిపీ అండి. అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ అనే కాదు, ఇది ఎవరైనా తినొచ్చు. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బీట్రూట్ క్యారెట్ అవసరమే తినడం డైలీ. సో అందుకనే ఫాలో అవ్వండి. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ అనే కాదు, ఎవరైనా తినొచ్చు. మామూలుగా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, ఎవరికైనా ఈ రెసిపీ కంపల్సరీగా డైలీ తినాల్సిన ఫుడ్ అన్నమాట. అందుకే కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది అని అనుకుంటున్నా.
నచ్చితే please.
Like, share and subscribe my channel.